Welcome to my YouTube channel. పెద్ద డేంజరే రాయచోటి ఉగ్రవాదుల అరెస్ట్ కేసులో బిగ్ అప్డేట్. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్రవాదుల అరెస్టు వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. తమిళనాడు ఐబీ పోలీసులు అబూబకర్ సిద్దికీ, మహమ్మద్ అలీ అనే ఇద్దరు ఉగ్రవాదులను రాయచోటిలో అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంపై కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కీలక విషయాలు వెల్లడించారు. నిందితులిద్దరూ ఆల్ ఉమ్మా ఉగ్రవాదానికి చెందిన ఉగ్రవాదులని తెలిపారు. దేశంలో మూడు ప్రధాన నగరాల్లో పేలుళ్లకు కుట్ర పన్నినట్లు పేర్కొన్నారు. అల్ ఉమ్మా అనేది దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఉగ్రవాద సంస్థ అని, ఐసిస్, అల్ ఉమ్మా సంస్థలు ఒకే విధమైన ఆలోచనతో పనిచేస్తాయని ఆయన అన్నారు. ప్రస్తుతం పోలీసులు ఈ కేసుకు సంబంధించి లోతుగా దర్యాప్తు చేస్తున్నామని ప్రవీణ్ వెల్లడించారు. తమిళనాడు పోలీసులు ఇచ్చిన సమాచారం ఆధారంగా దర్యాప్తు కొనసాగుతుందని డీఐజీ పేర్కొన్నారు. రాయచోటిలో నిందితులకు సహకరిస్తున్న వారి గురించి వివరాలు చేస్తున్నామని చెప్పారు. దాదాపు 50 ఐఈడీలు, పేలుడు పదార్థాలు తయారు చేసేందుకు కావాల్సిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అలానే రాయచోటిలో కొత్త వారిని చేర్చుకుని వారికి శిక్షణ ఇచ్చినట్లు వచ్చినా ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదని ఆయన స్పష్టం చేశారు. పేలుడు పదార్థాలు ఎక్కడి నుంచి వచ్చాయనే దానిపై విచారణ చేస్తున్నామని చెప్పారు. ఈ కేసుపై ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా పనిచేస్తున్నాయన్నారు. ఉగ్రవాదుల కుటుంబ సభ్యులకు పేలుడు పదార్థాల గురించి తెలుసా లేదా అనే విషయంపై అనుమానాలు ఉన్నాయని డీఐజీ తెలిపారు. వారికి తెలిసే చేశారా లేదా అనే విచారణలో తెలుస్తుందని ఆయన. సాంకేతిక నైపుణ్యం కలిగిన ఈ ఉగ్రవాదులు రాయచోటిలో స్థిరపడిన తర్వాత 2013 బెంగళూరు మల్లేశ్వరంలో జరిగిన పేలుళ్లలో వీరి ప్రమేయం ఉందని ఆయన చెప్పారు. నిందితుల నుంచి పేలుడు పదార్థాలతో పాటు ఫ్యూయల్ ఆయిల్ కలిపిన అమోనియం నైట్రేట్, గన్ పౌడర్లు, దేశంలోని మూడు ప్రధాన నగరాల రైల్వే నెట్వర్క్ల మ్యాప్లు దొరికాయని ఆయన వివరించారు. అబూబకర్ సిద్దికీ భార్య షేక్ సైరా బాను, మహమ్మద్ అలీ భార్య షేక్ షమీంలపై కూడా కేసులు నమోదు చేసినట్లు వివరించారు. వారిని కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించింది. వారిని కడప కేంద్ర కారాగారానికి తరలించామని, కేసుకు సంబంధించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇది విషయం రాయచోటి ఉగ్రవాదులకు సంబంధించి అరెస్ట్లో అప్డేటు. మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. ఇలాంటి వార్తలు మీకు ప్రతిసారి అప్డేట్గా నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.